హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆకాకరకాయ కూర ఎలా వండాలో చూద్దాము. ఫస్ట్ ఆకాకరకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆకాకరకాయల్ని శుభ్రంగా కడిగి తర్వాత బాణీ తీసుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అందులో చిటికెడు పసుపు వేసి కలపండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకాకరకాయ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని కాసేపు సిమ్లో పెట్టి ఉల్లిపాయల్ని కాకరకాయ ముక్కల్ని కాసేపు మగ్గనివ్వండి. కాకరకాయ ముక్కల్ని కాసేపు మగ్గనించిన తర్వాత తీసి ఒకసారి మళ్ళీ తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత దాంట్లో సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. నేను ఈ వీడియోలో చూపించానో లేదో. సరిపడా ఆయిల్ వాటర్ వేసుకొని కాసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేయండి. నీరంతా కొంచెం ఇంకిపోయేంత వరకు. తర్వాత తీసి చూడండి, ఆకాకరకాయ కూర రెడీ.